ప్రతిపక్షంలో కూడా ధీటుగా అధికారులు ఎదుర్కొని నాయకత్వం చేసిన నాయకుడు. స్వాగతం సుస్వాగతం. రూరల్ పార్టీ అధ్యక్షులు శ్రీ పంచకర్ల రమేష్ బాబు గారికి స్వాగతం సుస్వాగతం. యలమంచి శాసనసభ్యులు ప్రతిపక్షంలో కూడా ధీటుగా అధికారులు ఎదుర్కొని నాయకత్వం చేసిన నాయకుడు.
తొక్కుతారు, అది తెలుసుకోవాలి. అదేవిధంగా కార్యకర్తలు నాయకుడిని గుర్తించినప్పుడు ఒక నాయకుడు ఒక ఎమ్మెల్యే, మినిస్టర్, ముఖ్యమంత్రి స్థాయికి కూడా చేస్తారు. అటువంటి కార్యకర్తల్ని
శ్రీ అద్దెపల్లి గణేష్ గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి ఎక్కడున్నా
తొక్కుతారు, అది తెలుసుకోవాలి. అదేవిధంగా కార్యకర్తలు నాయకుడిని గుర్తించినప్పుడు ఒక నాయకుడు.
రమేష్ బాబు గారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాం. పిఎస్ఎన్ రాజు గారిని సత్కరించవలసిందిగా జనసేన పార్టీ వారిని కోరుతున్నాం. పిఎస్ఎన్ రాజు గారిని సత్కరించవలసిందిగా జనసేన పార్టీ వారిని కోరుతున్నాం. సుందర విజయ కుమార్ గారిని సత్కరించవలసిందిగా Narsipatnam JanaSena పార్టీ వారిని కోరుతున్నాం. శ్రీ అద్దెపల్లి గణేష్ గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి.
విఎంఆర్డిఏ కమిషనర్ని, చైర్మన్ని ఆ రిసీవ్ చేసుకుని మీటింగ్ లేకుండా దాన్ని శిలాఫలకం ఓపెన్ చేసి ఆయన పంపించి మీకు ఇచ్చిన మాట తప్పకూడదని పరిగెత్తు. పదకొండు గంటలకు వచ్చి రెండు గంటల వరకు వాళ్ళు ఉంటానని మీటింగ్ పెట్టమంటే పబ్లిక్ మీటింగ్ క్యాన్సిల్ చేసి పదకొండు దాన్ని తొమ్మిదిన్నర చేసి హడావిడిగా విఎంఆర్డిఏ కమిషనర్ని, చైర్మన్ని ఆ రిసీవ్ చేసుకుని మీటింగ్ లేకుండా దాన్ని శిలాఫలకం ఓపెన్ చేసి ఆయన పంపించి నీకు ఇచ్చిన మాట తప్పకూడదని పరిగెత్తు పరిగెత్తుకు ఇక్కడికి వచ్చా. మళ్ళీ ఇప్పుడు మధ్యాహ్నం నాలుగు గంటలకు నాదెండ్ల మనోహర్ గారు వస్తున్నారు. దీని తర్వాత చోడవరం రాజు గారు అక్కడ ప్రోగ్రాం పెట్టారు. ఈ రెండు చూసుకుని మళ్ళీ పరిగెత్తుకుని ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి. ఇంత టైట్ షెడ్యూల్లో కూడా ఇక్కడికి వచ్చాను అంటే మీ పట్ల నాకున్న అభిమానం, గౌరవం, పార్టీ పట్ల మీకున్న చిత్తశుద్ధికి మిమ్మల్ని వచ్చి ఎంకరేజ్ చేసి నాలుగు మంచి మాటలు చెప్పాలని చెప్పి ఇక్కడికి వచ్చా. నేను మళ్ళీ మళ్ళీ చెప్పేది, మనందరం ఉమ్మడి కుటుంబంగా ఉంటే మన జోలికి ఎవడో రాడు.
అన్నదమ్ములు నలుగురు ఇరిగిపోయి ఎవడో కుటుంబం వాడు పెట్టుకుని మనమే కత్తులు దూసుకుంటుంటే బయటి వాడికి అలుసు అవుతాం, వాడు మన మీద కాలు దూవటానికి ఆస్కారం ఉంటుంది. ఇక్కడ ఇక్కడ కవరు అక్కడ ఇవ్వటం తప్ప నేనుగా నిర్ణయాలు తీసుకునేవేవి ఉండవు. కానీ నేను ఇచ్చే కవరు అది విలువైంది, మీకు ఉపయోగపడేది లాగా ఉండాలి అని చెప్పి మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. కిందన జనసేన చేరుస్తూ మరి ఒక సంవత్సర కాలంలోనే మీరు గమనించండి, సంక్షేమ కార్యక్రమాలే కాదు అభివృద్ధి కార్యక్రమాల్లో ఏది చెప్పామో అది అంతకన్నా వేగంగా కార్యక్రమాలు చేస్తా ఉన్నాం.